మన ప్రియ ప్రభు ఈ గుమ్మములలో నుండి ఆయన ప్రవేశించాలని ఒక చిన్న ప్రార్థన నేను కూడా ప్రార్థన చేసి ఈ కార్యక్రమాన్ని మొదలు పెడదాం. కృపగల తండ్రి, పరిశుద్ధుడా, మరోసారి మీ సన్నిధిలో ప్రార్థన చేస్తా ఉన్నాం. బిడ్డలు ఎంతో నాయన వ్యయ ప్రయాసలకు ఓర్చి, నాయన శ్రమించి, ప్రభా మరి మా తండ్రి నాయన ఈ గృహాన్ని నిర్మించుకునడానికి మీ కృప చూపించారు. ఇదిగో ఇదిగో నాయన ఈ సమయంలో ప్రార్థనా పూర్వకంగా నాయన ఈ గృహంలోనికి నాయన ప్రవేశిస్తూ ఉండగా, నాయన మీరే ఈ గుమ్మములను ప్రతిష్ఠించి ఈ గుమ్మములో మీరే ప్రవేశించవలసిందిగా మీ నామములో ప్రార్థన చేస్తా ఉన్నాం. దేవా, ప్రతి విధమైనటువంటి శోధనలు, ఇబ్బందులు నాయన, ప్రతి విధమైనటువంటి ఆటంకాలు మీ నామములో తొలగించి మీరే పరిశుద్ధపరిచి దీనిని ప్రతిష్ఠించవలసిందిగా, దేవా చేరి వచ్చినటువంటి నీ బిడ్డలందరినీ మీరు బలపరచవలసిందిగా, నీ కృప నీ దీవెన ఆశీర్వాదములతో నడిపించమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాం మా ప్రియ పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
దేవునికి స్తోత్రాలు. ఈ యొక్క మెయిన్ డోరు ప్రారంభంగా దేవుని దాసులుగా మేము ప్రారంభిస్తున్నాము. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఈ గృహాన్ని ప్రవేశిస్తున్నాం, ప్రతిష్ఠిస్తూ ఉన్నాం. ఆమేన్. దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, స్తుతించుడి.
వెళ్ళు, అక్కడికి వెళ్ళు. నువ్వు లే, నువ్వు లే.
ఆయన పరిశుద్ధాలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
ఏ, నువ్వు అక్కడికి వెళ్ళు.
ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. రండమ్మా, మీరు కూడా లోనికి వచ్చేయండి అందరూ. నాయన ఆయన బలమును ప్రసిద్ధి చేయు, ఆయన బలమును ప్రసిద్ధి చేయు, ఆకాశ విశాలమందు, ఆకాశ విశాలమందు ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
తీస్తున్నాను.
ఈ సమయంలో ప్రత్యేకంగా ఒకరు ఈ హాల్లో మనము ఈ యొక్క మొదటి గుమ్మాన్ని ప్రతిష్ఠించుకుని ఉన్నాము. ఈ హాల్లో అమ్మగారు ప్రార్థన చేస్తారు, లక్ష్మీ అమ్మగారు.
పరిశుద్ధుడైన కన్న తండ్రి, గొప్ప దేవుడా, మహోన్నతుడా, మహాగణుడా, నీ పరిశుద్ధ నామానికి, ఉన్నత నామానికి స్తోత్రాలు. మీ అనాది సంకల్పంలో బిడ్డలకి స్థలము మీరు అనుగ్రహించారు అయ్యా. మీ అనాది సంకల్పంలో పునాది రాడు వేసి ఇదిగో తండ్రి, ఈ దినాన ప్రభు గృహ ప్రతిష్ఠ వరకు కూడా సమస్తము బిడ్డలకి సమకూర్చిన కన్న తండ్రి, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఊహకు అందని కార్యాలు బిడ్డల జీవితాల్లో జరిగించి అందమైన భవనం బిడ్డలకి ఇచ్చారు నాయన. నిజముగా మీకు లెక్కలేని స్తుతులు చెల్లించుచు ఉన్నాము. దయగలిగిన తండ్రి, మీకే స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఇదిగో నేను లివింగ్ రూమ్ను బట్టి స్తుతించుచు ఉన్నాను. బిడ్డలు బయటికి వెళ్ళినప్పుడు, లోనికి వచ్చినప్పుడు అయ్యా ఇందులో నుంచే అడుగు బయటకు పెడుతూ ఉన్నారు, ఇందులోకి అడుగు పెట్టుచూ ఉన్నారు. కాబట్టి వారి అడుగు దీవెనకరంగా మార్చమని అడుగుచూ ఉన్నాను. ఇందులో నివసించు బిడ్డల్ని దీవెనకరంగా ఉంచమని అడుగుచూ ఉన్నాను. ఈ లివింగ్ రూమ్ లో ఎవరిని కూడా ప్రభా మీరు వదిలిపెట్టవద్దయ్యా. ప్రతి వారిని నిండారుగా ఆశీర్వదించమని అడుగుచూ ఉన్నాను. ఈ లివింగ్ రూమ్ లో నెమ్మదిని, సంతోషమును, సమాధానం, సంతృప్తిని బిడ్డలకి సమృద్ధిగా అనుగ్రహించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని దైవజనుల ప్రార్థన, ఈ దీనురాలి ప్రార్థన, ఇది కుటుంబము బంధువులంతా ఏకీభించుచున్న ప్రార్థన మీరు అంగీకరించి ప్రతిఫలం ఇచ్చుచున్నందుకు స్తుతులు స్తోత్రాలు సమర్పించుకుంటూ యేసయ్య శక్తిగల నామములో అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాను పరమ తండ్రి.
ఆయన పరాక్రమ కార్యమును బట్టి, ఆయన పరాక్రమ కార్యమును బట్టి, ఆయన ప్రభావమును, ఆయన ప్రభావమును ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఇటు సైడ్ ఉన్నటువంటి మరి గుమ్మాన్ని ప్రతిష్ఠించుకుందాము. అందరూ మనం బయటకు వచ్చినట్లయితే మరొకసారి మరలా మనం లోపలికి వెళ్ళి బెడ్రూము వంట గదిని కూడా ప్రతిష్ఠించుకుందాం. ఈ ప్రక్కకు వచ్చినట్లయితే బూరాధ్వనితో ఆయన స్తుతించుడి, బూరాధ్వనితో ఆయన స్తుతించుడి, స్వరమండలములతో, ఆ స్వరమండలములతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. హల్లెలూయా. ఈ సమయంలో ఈ యొక్క ఇటువైపు ఉన్నటువంటి గుమ్మాన్ని ప్రియులు మార్పురాజు గారు అట్లాగే దేవునమ్మ గారు ఈ యొక్క రిబ్బన్ కట్ చేస్తారు. దీని కొరకు మరి అమ్మగారు, పెద్దమ్మ గారు ప్రార్థన చేస్తారు.
హల్లెలూయా.
అమ్మగారు ప్రార్థన చేస్తారు.
ప్రేమగల తండ్రి, దయగల నాయన, పరిశుద్ధమైన మా ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. దేవా, ఇదిగో నా ప్రభువా, ఈ గృహం కొరకు నాయన ఎంతో ప్రార్థన చేసుకుంటూ వచ్చాం బాబు, స్తోత్రాలు నాయన. నీకు వేలాది వందనాలు, స్తుతులు నాయన. నిజమే నా ప్రభు, బిడ్డ ఎంతో ప్రయాసపడ్డారు నాయన. దేవా, మేము కూడా నీ సన్నిధిలో ప్రార్థన చేసుకుంటూ వచ్చాం బాబు, స్తోత్రాలు నాయన. దేవా, నువ్వు ఎంత గొప్ప దేవుడు ప్రభా, ఎంత ఆశ్చర్యకరుడు ప్రభా మా తండ్రి నాయన. నీకు వందనాలు, స్తుతులు నా తండ్రి. ఆయన బిడ్డలు ప్రభా నాయన ప్రయాస నాయన చూసినావు ప్రభా. అయ్యా బిడ్డలు నా ప్రభు ఎంతో ద్రోహం లేక నా తండ్రి, మీరు నా ప్రభు ఎప్పటికీ ప్రభా బిడ్డలు నా తండ్రి ఆయన కాపరం చేసేసి నాయన బిడ్డలు ఎంతో నా ప్రభు దుఃఖించారు ప్రభు. ఆయన బిడ్డల కొరకు నాయన ఎంతో కన్నీరు కార్చి ప్రార్థన చేసినప్పుడు ఆయన నూతనమైన గృహం ఇచ్చినందుకు నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు నాయన.
లెఫ్ట్.
దేవా, ఈ గృహాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ఆయన లోపలికి వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు నా ప్రభా బిడ్డలను దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాను. ఇచ్చిన తల్లిదండ్రులు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి బంధుమిత్రులు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీ స్తోత్రాలు నాయన. దేవా, ఇదిగో నా ప్రభా, రేపు కానీ రాజుని మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలు ఎల్ల వాళ్ళ ప్రభా నిన్ను స్తుతించుకునే భాగ్యం దయచేయండి. స్తోత్రాలు నాయన. ఈ రోజే కాదు ప్రభా, ప్రతి విషయం నాయన దేవా నీ సన్నిధిలో మొరపెట్టడానికి సహాయం చేయమని అడుగుతున్నాను ప్రభా. నీ స్తోత్రాలు.
ఏంటి అక్కడికి వెళ్ళు.
దేవా, కుమార్తె కుమారులు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి.
అవును, వరదస్ లాస్ట్.
మీకు వందనాలు, స్తుతులు నాయన. దేవా, ఇదిగో మధ్యాహ్నం కాల సమయంలో ప్రభు మా తండ్రి వచ్చినటువంటి బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా.
నేను 18కి టైం అయిపోతుంది.
అయ్యా, మీకు వందనాలు, స్తుతులు నాయన.
15.
ప్రభా నాయన కాపురం వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు నాయన బంధువుల మిత్రులు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆయన ఈ స్థితిలో ప్రభు మీరు తోడుగా ఉంచండి.
చాలా టైం ఉంది.
ఎక్కడ అల్లరి నాయన లేకుండా చేయండి.
ఎంతవరకు ఆపాలి?
ఆయన చక్కగా జరుపుటకు నాయన కృప దయచేయండి.
చూస్తూ.
దేవా నా తండ్రి నాయన అలరాత్ని బంధించండి ప్రభువా. జయకరంగా జరిగించమని అడుగుతున్నాను ప్రభువా. దేవా నా తండ్రి ప్రతి విషయంలో నాయన కార్యం జరిగించండి. నాయన గృహ విషయంలో కార్యం జరిగించవయ్యా. అయ్యా రాజు హస్తాలు బలపరచవయ్యా. దేవా నీ వందనాలు స్తుతులు నాయన. దేవా సహాయం చేసినందుకు నీకే నాయన నమ్మకస్తుగా ఇష్టలుగా ఉండటానికి సహాయం చేయమని మా చిన్న ప్రార్థన మీ సన్నిధిలో చేర్చమని యేసు నామమున అడిగి వచ్చాము తండ్రి.
ఆమేన్. సన్నతాంతుల సితారతోను, సన్నతాంతుల సితారతోను, చక్కని స్వరములతో, ఆ చక్కని స్వరములతో. ఈ సమయంలో మరి బిడ్డలు ఈ రిబ్బన్ కట్ చేసి గృహప్రవేశాన్ని చేస్తారు. పట్టుకోండి. దేవునమ్మ గారు, మార్కరాజు గారు ఇద్దరు. రైట్. మీరు చెయ్యండి అంతే. అది అంటించిన పట్టుకో, పట్టుకోమ్మా. పట్టుకో. తండ్రి యొక్కయు
కుమారుని
పట్టుకో, పట్టుకోమ్మా.
పట్టుకోమ్మా.
అట్లా పట్టుకో. రైట్. కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఈ గృహప్రవేశాన్ని ప్రవేశిస్తూ ఉన్నాం. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మంచిది. ఈ సమయంలో మనం ముందుకు వెళదాము.
హాఫ్ అన్ అవర్కి వచ్చారండి.
తంబురతోను నాట్యముతోను, తంబురతో నాట్యముతో.